ధనుస్సు రాశివారు, ఈ వారం మీ జీవితంలో కొత్త ఆశలు, కొత్త సందేశాలు, కొత్త దిశలు తెస్తుంది. గ్రహాల సంచారం మీ చుట్టూ ఉన్న శక్తుల్ని పూర్తిగా మార్చేస్తోంది. మీపై ప్రభావం చూపే అసలు గ్రహ రహస్యాలేంటి? మీకు ఏ అవకాశాలు వస్తున్నాయి? మీకు ఏ జాగ్రత్తలు అవసరం? ఇదే ఈరోజు మనం విపులంగా తెలుసుకుందాం. గ్రహస్థితులు ధనుస్సు జీవితాన్ని మార్చే శక్తులు. ఈ వారం ధనుస్సు రాశి వారికి అత్యంత ముఖ్యమైన గ్రహాలు మీనరాశిలో గురుడు, వృషభరాశిలో సూర్యుడు మంగళుడు, కుంభంలో శని, వృశ్చికంలో రాహువు, వృషభంలో కేతువు ఉంటూ మీ జీవితంలో మూడు ప్రధాన మార్పుల్ని తెస్తాయి. 1. గురుశోభ, జూపిటర్ బ్లెస్సింగ్స్. గురువు మీకు శక్తి, ధైర్యం, జ్ఞానం, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు తెస్తాడు. చాలా కాలంగా వాయిదా పడ్డ పని అకస్మాత్తుగా ముందుకు కదులుతుంది. దూర ప్రయాణాలు, విదేశీ యోగం, ఉన్నత విద్య ఇవన్నీ చాలా బలంగా కనిపిస్తాయి. 2. శని కర్మ పరిశీలన, సాటర్న్స్ స్కాన్. మీ కష్టాన్ని శని పరిశీలిస్తాడు. మీరు ఏ పని శ్రమతో చేస్తే దానికి గ్యారంటీ ఫలితం వస్తుంది. గడచిన వారం వరకు మీకు వచ్చిన అడ్డంకులు ఈ వారం తగ్గుతాయి. 3. రాహు పరీక్షలు, కేతు పరిష్కారాలు. రాహువు భావోద్వేగాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోమని దొంగ శక్తులతో మిమ్మల్ని ప్రభావితం చేస్తాడు. కాని కేతువు ఆధ్యాత్మికత, స్పష్టత, చైతన్యాన్ని ఇస్తూ మీరు సరైన దారి పట్టేలా చేస్తాడు. 2. ఈ వారం ధనుస్సు రాశివారికి మొత్తం ఫలితాల సమీక్ష. స్టార్. ఈ వారం మీకు వచ్చే ప్రధాన 5 ఫలితాలు. 1. అవకాశాలు పెరుగుతాయి, ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక రంగాల్లో. 2. కొత్త ఆలోచనలు, కొత్త ప్లాన్లు, మీ నిర్ణయాలు విజయానికి కరెన్సీలా మారతాయి. 3. సంబంధాలలో స్పష్టత, నిజమైన వాళ్లు మీకు దగ్గరవుతారు. 4. ఆరోగ్యంలో మెరుగుదల, ముందుగా ఉన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. 5. ధన లాభాల ప్రారంభ సూచనలు, చిన్నగా మొదలై పెద్ద లాభాలకు దారితీస్తాయి. డార్ట్. జీవితంలోని 5 రంగాల్లో మీ పురోగతి ఇలా ఉంటుంది. పిన్. 1. వ్యక్తిగత జీవితం. మీ మనసులో ఉన్న మంట, ఆందోళన, గందరగోళం ఇవన్నీ తగ్గుతూ ఒక ధైర్యమైన నిర్ణయాన్ని తీసుకునే సమయం వస్తుంది. చాలా కాలం తర్వాత నా జీవితం నా చేతిలోనే ఉంది అనే భావన మళ్లీ వస్తుంది. 2. వృత్తి ఉద్యోగం. ఉన్న ఉద్యోగమంటే ఉన్నత స్థానానికి నెట్టబడతారు. మీ మాటకు విలువ, మీ పనికి ప్రాధాన్యం పెరుగుతుంది. మీను తక్కువగా చూసిన వారు ఇప్పుడు మీకే సపోర్ట్ అడగవచ్చు. 3. వ్యాపారం. నిలిచిపోయిన డీల్స్ సడన్గా క్లోజ్ అయ్యే అవకాశం. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత, శాంతి ఏర్పడుతుంది. కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లకు ఇది మంచి సమయం. రిస్క్ జోన్. ఆకస్మికంగా పెద్ద మొత్తంలో అప్పు తీసుకోవడం మంచిది కాదు. రాహువు వల్ల మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ లాభాలు ఇస్తామంటూ వచ్చే తెలియని వ్యక్తులను నమ్మకండి. 3. ఆర్థిక స్థితి, డబ్బు లాభాల గడియారం.
ఈ వారం ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా చాలా శుభం. మనీ ఆదాయ పెరుగుదల, జీతం పెరగడం, ఇంక్రిమెంట్, ప్రాజెక్టు ప్రోత్సాహకాలు, కమిషన్ ఆధారిత లాభాలు ఇవి మీకు రావచ్చు. 2. కుటుంబ వ్యయాలు తగ్గుతాయి. ముందుగా అకస్మాత్తుగా వచ్చిన ఖర్చులు ఇప్పుడు తగ్గుతాయి. డబ్బు సేవింగ్ చెయ్యాలనే మంచి ఆలోచన మీలో పెరుగుతుంది. 3. ఆర్థిక స్థిరత. మీరు తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ఈ వారం ఒక ముఖ్యమైన విషయం. పిన్ ధనుస్సు రాశివారు ఈ వారం పెట్టే ప్రతి రూపాయి భవిష్యత్తులో లాభం తెస్తుంది. 4. ఇన్వెస్ట్మెంట్స్, డబ్బు పెట్టుబడులు. ఈ వారం పెట్టుబడులు ధనుస్సులకి బాగా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడి చేయడానికి మంచిదైన రంగాలు: బంగారం, mutual funds, SIP, real estate, కొత్త స్టార్టప్లు. సేఫ్ పెట్టుబడి. నివారించాల్సిన పెట్టుబడులు: క్రిప్టో, హై రిస్క్ షేర్లు, తక్కువ సమయంలో ఎక్కువ లాభమిస్తామంటూ వచ్చే స్కీమ్స్. శుభదినాలు ఇన్వెస్ట్మెంట్కు మంగళవారం, గురువారం, ఆదివారం. ప్రాపర్టీ, ఇల్లు, స్థలం, భూమి. ఈ వారం ధనుస్సు రాశి వారికి ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకం చాలా అనుకూలం. కొనుగోలు యోగం. కొత్త ఇల్లు, ఫ్లాట్, ప్లాట్, వ్యవసాయ భూమి ఇవి కొనాలనుకుంటే ఇది సరిగ్గా సరైన సమయం. అమ్మకాలు. మీ వద్ద ఉన్న ప్రాపర్టీకి మంచి ధర దొరికే అవకాశం ఉంది. పాత ప్లాట్ అమ్మకం ద్వారా మంచి లాభం రావచ్చు. జాగ్రత్త, పత్రాలు రెండుసార్లు చెక్ చేయండి. రాహుగ్రహ ప్రభావం వల్ల చిన్న మోసాలకు అవకాశం ఉంటుంది. రాత్రి ఒప్పందాలు చెయ్యకండి. మే కర్మ ఫలితాలు. ఈ వారం మీ పుణ్యశక్తులు చాలా బలంగా ఉంటాయి. 1. పూర్వజన్మ పుణ్య ప్రభావం. మీకు సహాయం చేసే వ్యక్తులు అకస్మాత్తుగా ముందుకు వస్తారు. అన్నీ మీకు సహజంగానే సులభంగా జరుగుతాయి. 2. కర్మ పరీక్షలు. కోపం నియంత్రించాలి. తొందరపాటు నిర్ణయాలు తప్పు. ఏ చిన్న విషయానికైనా దూరంగా ఉండండి. 3. దైవ అనుగ్రహం. గురువు ఆగ్రహ రూపంలో కాకుండా కరుణతో మీ మీద దృష్టి పెట్టాడు. మీ ధర్మం, మీ నిజాయితీ ఈ వారం మీ రక్షణ కవచమవుతుంది. స్టార్. ఈ వారం తీసుకోవలసిన ప్రత్యేక నిర్ణయాలు. 1. ఆర్థికంగా సేవింగ్ మొదలు పెట్టండి. చిన్న పెట్టుబడులు ప్రారంభించండి. 2. ఉద్యోగంగా కొత్త అవకాశాలను పలకరించండి. పాత పనులు పూర్తి చెయ్యండి. 3. వ్యాపారంగా పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఒక రోజు ఆలోచించండి. డబ్బు తిరిగి రానంతగా పెట్టుబడి పెట్టకండి.
ఇప్పుడు మనం ధనుస్సు రాశి వారి హృదయానికి సంబంధించిన విషయాలు, ప్రేమ, పెళ్లి, స్నేహం, కుటుంబం, ఇంటి వాతావరణం, భావోద్వేగ మార్పుల వంటి జీవితపు మధుర భాగాలను గూర్చి లోతుగా తెలుసుకుందాం. ఈ వారం మీ హృదయానికి ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయి? మీకు ఎవరు దగ్గరవుతారు? ఏ సంబంధాలు బలపడతాయి? ఏవి జాగ్రత్తగా చూసుకోవాలి? ఇవన్నీ ఈ భాగంలో స్పష్టమవుతాయి. ఏకం ప్రేమ సంబంధాలు, ధనుస్సు రాశి వారి హృదయ ఫలితాలు. ఈ వారం ధనుస్సు రాశి వారికి ప్రేమ జీవితం చాలా మృదువుగా, అందంగా, అనుభూతులతో నిండి ఉంటుంది. ఏకం సింగిల్స్కు శుభలక్షణాలు.
ప్రేమలో లేనివారు ఈ వారం కొత్త వ్యక్తిని కలుసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆఫీస్, సోషల్ మీడియా, ప్రయాణం, ఫ్రెండ్స్ గ్యాంగ్ ఇలాంటివి మీ ప్రేమకు ద్వారం తెరిచే చోట్లుగా మారవచ్చు. పిన్ కనీసం ఒకరు మీపై ఆసక్తిని చూపే అవకాశం స్పష్టంగా ఉంది. మీ మాట తీరు, మీ నవ్వు, మీ నిజాయితీ ఇవి ఎవరినైనా ఆకర్షించగలవు. ఏకం 2 ఉన్న రిలేషన్లో ఉన్నవారికి మీరు ఇప్పటికే ఒక ప్రేమ సంబంధంలో ఉంటే తప్పు బోధనలు తగ్గుతాయి, చిన్న గొడవలు సర్దుమణిగిపోతాయి, ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు. ఈ వారం మీ బంధం మరింత బలపడుతుంది. భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. మీరు మీ భాగస్వామితో లోతైన సంభాషణలు చేస్తారు, భావోద్వేగ విషయాలు పంచుకుంటారు, భవిష్యత్తు గురించి చర్చిస్తారు. ఇవి ఇద్దరి మధ్య ఉన్న ప్రేమశక్తిని రెట్టింపు చేస్తాయి. అలర్ట్, జాగ్రత్తలు, రాహువు ప్రభావం. పాత సంబంధం తిరిగి మీ జీవితంలోకి రావచ్చు. సోషల్ మీడియా స్టేటస్ల వల్ల చిన్న అపార్థాలు రావచ్చు. అసూయ, పోలికలు సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. 2. వివాహ జీవితం, దాంపత్య సౌఖ్యం. వివాహిత ధనుస్సు రాశివారికి ఈ వారం చాలా శుభప్రదం. 1. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. కలిసి గడిపే సమయం పెరుగుతుంది. ఒకరిపై ఒకరి నమ్మకం పెరుగుతుంది. ఇంటి శాంతి మరియు సమతుల్యం మెరుగవుతుంది. 2. ప్రేమాభిమానాలు పెరుగుతాయి. చిన్న చిన్న సర్ప్రైజులు, హృదయాన్ని హత్తుకునే సంభాషణలు, గతంలో చెప్పలేని విషయాలు చెప్పుకునే అవకాశం ఇవి ఈ వారం ప్రత్యేకంగా ఉంటాయి. 3. భర్తా భార్య మధ్య ఉన్న సమస్యలు తగ్గుతాయి. గతంలో వచ్చిన ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ కలహాలు, బంధువుల జోక్యం ఇవి ఈ వారం తగ్గిపోతాయి. అలర్ట్, శని హెచ్చరికలు. పాత విషయాలను తవ్వి గొడవ మొదలుపెట్టకండి. పోలికలు చూపకండి. నువ్వు, నేను అనే పదాలు కాకుండా మనము అనే ధోరణి ఉంచండి. 2. కుటుంబం, ఇంటి వాతావరణం. ఈ వారం ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. 1. పెద్దల ఆశీస్సులు పెరుగుతాయి. తల్లిదండ్రుల నుండి మానసిక బలం, పెద్దల దీవెనలు, ఇంట్లో సానుకూల శక్తి ఇవి మీ జీవితానికి ప్రత్యేక సహాయాన్ని ఇస్తాయి. 2. చిన్నపాటి వేడుకలు లేదా కుటుంబ సమావేశాలు. ఇంటికి అతిథులు రావచ్చు, పుట్టినరోజు శుభకార్యంలో పాల్గొనవలసి రావచ్చు, సంతోషకర సంఘటనలు జరగవచ్చు. 3. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. దూరంగా ఉన్న బంధువులతో మళ్లీ కమ్యూనికేషన్, గొడవలు సర్దుబాటు, మంచి వార్తలు రావడం ఇవన్నీ ఈ వారం జరుగుతాయి. 4. పిల్లలు, పిల్లల అభివృద్ధి, విద్య, ఆరోగ్యం. ధనుస్సు రాశివారికి ఈ వారం పిల్లల విషయాల్లో శుభ ఫలితాలు. 1. చదువులో పురోగతి, పరీక్షల్లో మంచి మార్కులు, స్కూల్ లేదా కాలేజ్లో మంచి పేరు ప్రతిష్ఠ, ప్రాజెక్టుల్లో విజయం. 2. పిల్లల ప్రతిభ వెలుగులోకి రావడం. మీ పిల్లల్లో ఉన్న టాలెంట్ ఎవరికీ తెలియని చోట ఓ మంచి అవకాశం లభిస్తుంది. ఈ అవకాశం ఉద్యోగం, బిజినెస్, విదేశీ అవకాశం, హై ఇన్కమ్ పనులు ఇత్యాది రూపంలో ఉండొచ్చు. 3. ఆరోగ్యం సాధారణం. చిన్నపాటి జలుబు, దగ్గు తప్ప పెద్దగా ఆరోగ్య సమస్యలు కనిపించవు. 4. స్నేహితులు, సోషల్ లైఫ్.
ధనుస్సు రాశివారికి స్నేహం చాలా పవిత్రమైనది. ఈ వారం 1. స్నేహితుల సహాయం. మీరు ఊహించని సమయంలో స్నేహితుడు మీకు సహాయం చేస్తాడు. 2. గెట్ టుగెదర్స్, ఎంటర్టైన్మెంట్. పార్టీలు, చిన్న ట్రిప్స్, మూవీ ప్లాన్స్ ఇవి జరిగే అవకాశం ఉంది. 3. దూరంగా ఉండాల్సిన స్నేహితులు. మీ గురించి వెనక మాట్లాడేవారు, మీ విజయం చూసి అసూయపడేవారు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీ దగ్గరికి వచ్చేవారు. 4. మనస్తత్వ మార్పులు, మీ భావోద్వేగ శక్తి. ఈ వారం ధనుస్సు రాశివారి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. 1. ధైర్యం పెరుగుతుంది. సంక్లిష్టమైన సమస్యలు చిన్నవిగా కనిపిస్తాయి. మీలో నమ్మకం బలపడుతుంది. 2. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాటలు, నిర్ణయాలు మరింత బలంగా ఉంటాయి. 3. కోపం తగ్గుతుంది. కోపం మీ బలం కాదు అని మీరు గ్రహిస్తారు. ఈ వారం మీరు చాలా శాంత స్వభావం చూపుతారు. భావోద్వేగపరంగా జాగ్రత్తలు. అనవసర అనుమానాలు, పాత జ్ఞాపకాలు, సంబంధాలపై ఒత్తిడి ఇవి దూరంగా ఉంచండి. ఆరోగ్యం, రోజువారీ పనులు, శుభముహూర్తాలు, ప్రయాణాలు, ఆధ్యాత్మిక ఫలితాలు, గ్రహశాంతి సూచనలు, ఉపాయాలు మరియు ఈ వారం మొత్తం మీకు ఎలా ఉంటుందో ఇవన్నీ లోతుగా తెలుసుకుందాం. 2. ఆరోగ్య ఫలితాలు. ఈ వారం ఆరోగ్యం ఎలా ఉండబోతోంది? ధనుస్సు రాశివారికి ఈ వారం ఆరోగ్యపరంగా మంచి స్థిరత్వం కనిపిస్తుంది. అయితే కొన్ని చిన్న జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. శుభ సూచనలు. శరీరంలో ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది. నిద్ర నాణ్యత మెరుగవుతుంది. స్ట్రెస్ క్రమంగా తగ్గిపోతోంది. కండరాలు, ఎముకల బలం పెరుగుతుంది. ఊపిరితిత్తులు, హృదయం, జీర్ణశక్తి సాధారణంగా బలంగా పనిచేస్తాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా కావలసినవి: గ్యాస్, అజీర్ణం, ఆమ్లత్వం సమస్యలు, నడుము, భుజం నొప్పులు, దేహ దౌర్బల్యం, స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడం వల్ల తలనొప్పి, నీటిలో కాలిన గాయాలు లేదా చిన్న ప్రమాదాలు. విజయకు సూచనలు. ఉదయం 15 నిమిషాల సూర్యనమస్కారం, జీర్ణక్రియ కోసం గోరువెచ్చని నీరు, స్క్రీన్ బ్రేక్ ప్రతి 40 నిమిషాలకు ఒకసారి. రాత్రి భోజనాన్ని తేలికగా తీసుకోవాలి, చల్లని పదార్థాలు తగ్గించాలి. శుభరోజులు: బుధవారం, శనివారం, ఆదివారం. 2. ప్రయాణ ఫలితాలు. ఈ వారం ప్రయాణాలు ఎలా ఉంటాయి? శుభ ప్రయాణాలు. ఈ వారం ధనుస్సు రాశివారికి ప్రయాణాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. Office work trips, business meetings, దేవాలయ యాత్రలు, కుటుంబంతో చిన్న ట్రిప్స్ అన్నీ శుభ ఫలితాలను ఇస్తాయి. శుభరోజులు: దక్షిణ దిశ, తూర్పు దిశ. ఒకే హెచ్చరిక: అర్ధరాత్రి ప్రయాణాలు, వర్షపు పరిస్థితుల్లో డ్రైవింగ్, రష్ ట్రాఫిక్ ఏరియాస్. 3. శుభకార్యాలు, అవకాశాలు, కొత్త ప్రయత్నాలు. ఈ వారం మీరు చేసే పనుల్లో శుభ ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయి. శుభ సూచనలు: కొత్త ప్రాజెక్టు ప్రారంభం, ఆర్థిక ప్రణాళిక, ఇంటికి సంబంధించిన నిర్ణయాలు, బంగారం, సిల్వర్ కొనుగోలు, ఉద్యోగ సంబంధి మార్పులు, హఠాత్తుగా వచ్చే అవకాశాలు. పూజిత సూచనలు: మీకు అతి ముఖ్యమైన శుభ అవకాశం ఈ వారం అనుకోకుండా ఒక ముఖ్యమైన వ్యక్తి ద్వారా మంచి అవకాశం వస్తుంది. ఈ అవకాశం ఉద్యోగం, బిజినెస్, విదేశీ అవకాశం, హై ఇన్కమ్ పనులు ఇత్యాది రూపంలో ఉండొచ్చు. 1. ఆధ్యాత్మిక ఫలితాలు. దైవానుగ్రహం. ఈ వారం ధనుస్సు రాశివారు ఆధ్యాత్మికంగా చాలా ఎక్కువ బలాన్ని పొందుతారు. 1. ప్రత్యేకంగా మిమ్మల్ని కాపాడే దేవత శ్రీ దత్తాత్రేయ స్వామి. మీకు ఈ వారం శుభ ఫలితాలు, ధైర్యం, జ్ఞానం, ఆత్మశాంతి ఇవ్వగల శక్తి. 2. దేవాలయ దర్శనం కోసం శుభసూచన.
గురువారం నాడు పసుపు రంగు పూలు సమర్పించాలి. గోరసు, పాలు, పెరుగు అర్పించాలి. 3. పూజా ఫలితాలు. మనస్సులో ప్రశాంతత, అడ్డంకులు తొలగడం, కుటుంబంలో సౌభ్రాతృత్వం పెరగడం, కోర్టు కేసులు, శత్రువర సమస్యలు తగ్గడం. యావత్ శుభ ఉపాయాలు. రాశి ప్రకారం ఈ వారం మీకు తప్పనిసరి పరిహారాలు. 1. పసుపు పువ్వులతో దేవుడిని పూజించడం. శుభం, ఐశ్వర్యం, మనశ్శాంతి కలుగుతుంది. 2. శ్రీ గురుచరణ పూజ. మీ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. 3. సాయంత్రం గోమయం దీపాన్ని ఆరపరచడం. ఇది శని దోషాలను తగ్గిస్తుంది. 4. మందారం, తులసి పూజ. అదృష్టం పెరుగుతుంది. 5. నీలం పసుపు రంగులు ధరించడం. ఈ వారం మీ రాశికి చాలా అనుకూలం. 6. శుభ సూచనలు, జాగ్రత్తలు చేయాలి. మంచి పనులు, సంబంధాలలో స్పష్టత, ధైర్యంగా నిర్ణయాలు, ధార్మిక కార్యక్రమాలు, పెద్దల మాట వినడం. చేయకూడదు. కోపంతో మాట్లాడటం, గత తప్పులను గుర్తు చేయడం, రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం, ఇతరుల విషయంలో జోక్యం చేయడం. 7. ఈ వారం ఫలితాల మొత్తం సమారి. 1. ఆర్థికం లాభదాయకం. 2. ఉద్యోగం స్థిరత్వం ప్లస్ కొత్త అవకాశం. 3. బిజినెస్ పెద్ద అభివృద్ధి సూచనలు. 4. ప్రేమ హృదయానికి హాయిగా. 5. వివాహం శాంతి సమతుల్యం. 6. కుటుంబం సంతోషం. 7. ఆరోగ్యం సాధారణంగా బాగుంది. 8. ప్రయాణాలు విజయవంతం. 9. ఆధ్యాత్మికత అత్యంత శుభప్రదం. ధనుస్సు రాశి వారికి ఇది అద్భుతమైన శుభ సూచకాలతో నిండిన వారం.